Eluru జిల్లాలో వైసీపీకి షాక్ తగిలింది. Eluru mayor దంపతులు టీడీపీలో చేరబోతున్నారు. ఇవాళ సీఎం చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. నిన్న వైసీపీకి గుడ్ బై చెప్పారు eluru mayor noorjahan, పెదబాబు దంపతులు. ఈ మేరకు వైసీపీ అధినేత జగన్ కు లేఖ రాశారు. వ్యక్తిగత కారణాలతోనే వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు లేఖలో స్పష్టం చేశారు. మేయర్ నూర్జహాన్తో పాటు కోఆప్షన్ సభ్యులు పెదబాబు, మాజీ వైసీపీ నగర అధ్యక్షుడు బుద్దాని శ్రీనివాస్, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మంచు మహేష్ బాబు టీడీపీలో చేరబోతున్న వారిలో ఉన్నారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్, ఇంకా ఎంతసేపట్లో టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు?
Thank you Sridevi. ఈ రోజు మూడు గంటలకు విజయవాడ విజయవాడ సీఎం ఆఫీసులో కలవడం జరుగుతుంది. కానీ మేయర్ అంటే యాభై మంది కార్పొరేటర్లు Eluru కార్పొరేటర్లు ఉన్నారు. ఇద్దరు కార్పొరేటర్లు రాజీనామా చేసి నేరుగా టీడీపీలోనే జాయిన్ అవ్వడం జరిగింది. మొత్తం యాభై మంది కార్పొరేటర్లు కూడా ఇప్పటి వరకు కూడా టీడీ ఇది ఇప్పుడు ఐదుగురు టీడీపీలో ఉండగా నలభై ఐదు మంది కార్పొరేటర్లు ఉన్నారు. అయితే మేయర్ పదవికి వైసీపీ వైసీపీలో వైసీపీ వైసీపీలోనే ఉన్నారు. గత కొద్ది రోజులుగా వైసీపీలో ఒక్కొక్కరు వైసీపీ నుంచి రాజీనామాలు చేయడం అనేది జరుగుతూనే ఉంటుంది. జిల్లాలో Eluru జిల్లాలో వైసీపీ పూర్తిగా క్షీణించిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వైసీపీకి సంబంధించిన మేయర్ నగరపాలక నగరపాలక సంస్థ కోఆర్డినేటర్ సభ్యులుగా ఉన్న మేయర్ భర్త పెద్దబాబు కూడా ఈ రోజు జాయిన్ అవడం, మేయరు ఇద్దరు కూడా జాయిన్ అవడం జరుగుతుంది. రాజీనామా అనంతరం ఆ రాజీనామా కూడా వ్యక్తిగత కారణాల ద్వారానే రాజీనామా చేయడం అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. వీరు ఇవాళ ఈ రోజు టీడీపీలో జాయిన్ అయ్యి మూడు గంటలకు ఆ నారా లోకేష్ చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అక్కడ జాయిన్ అవడం జరుగుతుంది. శ్రీదేవి,
సతీష్, మరేంటి వైసీపీ నుంచి ఇలా వలసలు వస్తున్న నేపథ్యంలో వైసీపీలో ఎటువంటి స్పందన వ్యక్తమవుతోంది?
అంటే ఇప్పుడు గత గత రోజులుగా అక్కడ మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ళ నాని కూడా అక్కడ రాజీనామా చేయడం జరిగింది. అక్కడ ఏలూరు వైసీపీ అంతా కూడా ఖాళీ అవుతుందని చెప్పవచ్చు. ఈ యాభై మంది యాభై మంది కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళు కూడా అదే త్వరలోనే కొంతమంది కూడా మళ్ళీ టీడీపీలోకి జాయిన్ అయ్యే అవకాశాలు అయితే కనపడుతుంది. అంటే ఇక్కడ మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా ఏలూరులో అయితే మొత్తం ఇక్కడ వైసీపీ క్యారెక్టర్ కొద్ది స్లో అవుతుందని చెప్పవచ్చు Sridevi.
Right Satish, thank you.